గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహోభ్యో నమో గురుభ్యో సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగతో బ్రహ్మైవహమస్మి అహం పదార్థరహితః. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీ యాజ్ఞవల్క్యం జనకం శుకం చ సాందీపమీశం కృష్ణం చ అర్జునం వందే గురున్మే గురు పాదుకాంతం. అంబికా శివయోగీశం వేమన్న యోగి సద్గురుం నిరంజన వెంకయార్యం త్రివేంగళ గురుం భజే. శ్రీధర స్వామినం నిత్యం బోధకారణమవ్యయం భావాతీతమహం వందే సుఖ జ్ఞానైక నిర్మలం వందార్జన మందారం వందేహం తం నిరంతరం. రామడుగు వంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం యస్య బోధోదయాత్ సర్వం బ్రహ్మవేత్తేవ గమ్యతే. శివరామే విధిఖ్యాతం తదైవ తముపాస్మహే. కామాదిరిపుహంతారం కామాదిరిపుహంతారం కారుణ్యామృతసాగరం కంబాలూరప్పరావ కంబాలూరప్పరావాభిధానం వందేద్యమద్భుతం. పరశురామ పరశురామ నరసింహయోగినం పరమశాంతరసపురభోగినం పరతరాత్మ సువిచార కామినం పరమ అచల దేశికం భజే. శ్రీమత్ పరశురామాన్వయాబ్ధి చంద్ర మనోరమం నిత్యానందమహం వందే సీతారామ గురుపరం. పరశురామ స్వయం బోధి ఇమాం స మనోరమం సీతారమాస్య భక్తానాం శేషమాంబా గురుం భజే. శ్రీమత్కారుణిం మహాగుణ విధి పూర్ణ ప్రభావాసురం నిర్ద్వంద్వ నిరాపేక్ష కామమలం నిస్సంగం మాధ్య విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్త కర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురు భజేహ మనిషం శ్రీచిత్త సంతోషనం నిత్యశాంద్ర కుమారసాం విదిత భావాభావమత్యున్నతం ద్వంద్వాతీతమత్పదం పరమ కళ్యాణాత్మ తత్పదం విదుం బ్రహ్మానందమయం సుబోధ నిలయం స్వానంద భావం సదా శ్రీమద్భగవద్వాన్వయాబ్ధి విలసత్ శ్రీకృష్ణచంద్రం భజే. శ్రీమద్భగవతాం శాఖ్య వంశ జలధిం శ్రీమించు సంపూర్ణమౌ సోమకారతానంది ఆగామా శృతుల్ స్తోత్రములం జయ శ్రీ భూమానంద తూరీయాం బ్రహ్మమన్ బ్రహ్మయసు బ్రహ్మయదు సింహోందు తద్భవించే పరంధామ శ్రీ గురుకృష్ణ స్వాములై భక్తుల శ్రేష్ఠ సారతీత సమస్త ఆగమ సదా సద్బోవదనారూప్యంశం సారాదూరస నిరంజనాకల సాక్షి క్రియా శూన్యనే స్నారా నిశ్చల నిత్య శుద్ధ నిరాపేక్ష మోక్ష లక్ష్మీ సదా కారభావతాఖ్య కృష్ణ గురు నిర్భావింతు నీరూపుకై. శ్రీవత్సగోత్ర కలశాంబుది పూర్ణచంద్రం శ్రీకృష్ణ పాద కమలాంబుల ప్రాణభుంగం శ్రీ పీలుకాన వంశాంబుది రేవజాతం శ్రీ లక్ష్మణార్య మనసా స్వగురుం భజామి. వేద వేదాంత పారీణం భక్తాభీష్ట ఫలప్రదం సర్వాతీత మనిర్వాచ్యం శంకరేంద్ర నమామ్యహం. అచల PARIPURNA కేవలాత్మ స్వస్వరూపకం అచల PARIPURNA కేవలాత్మ స్వస్వరూప దీపకం పీలుకాన లక్ష్మణ ప్రభు దేశికేంద్ర కారణం బృహద్వాసిష్ట సద్విచార సాధు మార్గవర్ధనం శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర సద్గురు భజామ్యహం. శ్రీ సనాతనాగోత్ర కలశాంబుది పూర్ణచంద్రం శ్రీ పీలుకాన లక్ష్మణ గురుపాద కామలామృత ప్రాణభుంగం శ్రీ విశ్వకర్మ కుల దీపికా శాంత దయా సముద్రం శ్రీ సీతాచార్య సీతా ఆచార్య మనసా స్వగురుం భజామ్యహం. PARIPURNA భావ సిద్ధాంతం సన్మార్గ ప్రవర్తనం నిత్యానంద కొండోరు సీతార్య గురుం భజే. శ్రీ కొండోజు పి సీతాయార్య శరణ సేవాధురంధరం శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంత సాంప్రదాయ వర్ధనం శ్రీ ఆశ్రిత భక్త జన కోటి సంశయార్థి నివర్ధనం శ్రీ ఆశ్రిత భక్తజన భక్తజన కోటి సంశయార్థి నివర్ధనం శ్రీ నిత్యానంద నిర్గుణానంద కొండోజు బ్రహ్మానందార్య గురుం భజే. అస్మద్గురు సమారంభం.
కల్పన మునిరత్నం గారు చెప్పండి. ఆయన చెప్తే నాగేశ్వరరావు చెప్తారు.
శ్రీమించిన అచల ప్రవక్త తలపల మునిరత్నం గారి ఆ, ప్రియ శిష్యులు ఆ, శ్రీమతి లతా సమేత సహజాచల రాజయోగి డాక్టర్ వెంకటేశ్వర పూజారి సద్గురు ఆ, సార్వభౌముల వారికి నమామి.
కేవలాత్మ కేవలమయార్యం సద్గురుభ్యో నమో నమః. చరాచరాధిపతించ ఆనంద పూజార్య నమో నమః. మధ్యమాం పరం పరం.
ఆనందం.
బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ధ్యానం వావాహనం సింహం సనం పాద్యంతదైవ చ ఆర్ఘ్యం ఆచమనీయం చ స్థానం పంచామృతస్వహ శుద్ధోదక వస్త్రయుగ్మం యజ్ఞసూత్రం విభూషణం.
తయారు చేశామంటే కాదమ్మా, యజ్ఞసూత్రం తయారు
యజ్ఞం యజ్ఞం యజ్ఞసూత్రం వెనకాల
యజ్ఞసూత్రం తయారు చేసిందా లేదా? తయారు చేస్తే
తీసుకొచ్చేద్దాం. దాదాపు
PUJA విధానంలో ఆఖరిలో వచ్చింది జ్ఞాన ఇది అవసరం లేదు.
ఇంకోటి అమ్మా.
చెప్పప్ప అటు నుంచి యజ్ఞసూత్రం
శుద్ధోదక వస్త్రయుగ్మం యజ్ఞసూత్రం విభూషణం విలేపనం సాక్షతాంశ పుష్పం స్వర్ణ వినిర్మితం ధూపం దీపం చ నైవేద్యం పానీయం చ ఫలమేవ చ తాంబూలం దక్షిణాధిక్యం మంత్రపుష్పం ప్రదక్షిణం. నమస్కారం
నమస్కారం దేశికేంద్రమయ.
నమస్కారం దేశికేంద్ర మయా తుభ్యం నివేదయేత్ కృపయా కృపాత్ స్వామిన్ న్యూనాధికం నచింతయా. లఘు PUJA విధింబాంగ వతవత్స వత కృష్ణ ద్విజన్మదా రచితం స్తోత్రం వక్తూనాం మిదం మోక్షపరం ఇతి భాగవత కృష్ణదేశిక ప్రభు విదితం లఘు PUJA విధానం సమాప్తం.
ఓం.
నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయక నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం.
ఇలా సైడ్
సగుణ నిర్గుణ రహితాయ స
అనండి, పలకండి మీరు. ఆప
శ్రీకరమైనట్టి ఓంకార పీఠమున ప్రాకటముగా హరికి బాణునకును ఏకముగా వెలిగేటి యాజ్ఞవల్కికి మరి జోకతో రాజ ఋషి జనకపతికి జయమంగళం.
శ్రీకృష్ణమూర్తికి అర్జునాయుద్ధములకు జయమంగళము నిత్య శుభమంగళం జయమంగళం మహోత్సవం.
నిత్య శుభమంగళం
శ్రీ మించి వెలిగేటి శ్రీధరా స్వామికి దీవించు శివరామ దీక్షితులకు కామితార్థములెల్ల గణ అప్ప బ్రహ్మముకు వేమారు శ్రీ సీతారాములకును జయమంగళం జయతు శుభమంగళం జయమంగళం మహోత్సవ మంగళం.
నిత్య శుభమంగళం జయతు జయ
PARIPURNA బోధనో ప్రాకటాపరచినట్టి వర భాగవత కృష్ణ గురునకిపుడు నిరతంబు భరత మంగళం
మంగళం నిత్య శుభమంగళం జయతు జయ మంగళం నిత్య శుభమంగళం.
నిరతంబు పరతత్వమెరిగించు పీల్కాన ఓ లక్ష్మణ ప్రభు చరణములకు జయమంగళం జయతు జయమంగళం నిత్య శుభమంగళం మహోత్సవ మంగళం. గురుతుగా ఓంకార గురుపీఠ సిద్ధాంత పరమతత్వార్థము భక్తులకు కరుణతో బోధించి కడదేచినటువంటి వర వెంకటేశ్వర గురునకిపుడు జయమంగళం జయతు శుభమంగళం జయమంగళం నిత్య మహోత్సవ మంగళం. జయమంగళం జయ మంగళం మహోత్సవ మంగళం.
PARIPURNA బోధనం ప్రకటన.
PARIPURNA బోధన
అది వేముల రామ
పూర్ణానంద పుల్ల వేమారు వేమా వేముల రామయ్య యాదులకును జయమంగళం జయతు మంగళం నిత్య శుభమంగళం మహోత్సవ మంగళం.
ఎల్లకాలమునందు
జయమంగళం నిత్య శుభమంగళం మహోత్సవ మంగళం.
భర్త బయలుదేరు
కృష్ణ కృష్ణ
మూలము లేనట్టు వెనుక లేదని తెలియజెప్పిన మునిరత్నమార్యులకు జయమంగళము నిత్య శుభమంగళము జయమంగళం మహోత్సవ మంగళం.
తీసుకోలే, నేను ఇస్తానేమో.
పాంచజన్యమును గీతామృతము జ్ఞానయజ్ఞమునన్ను ప్రకటపరచే SAHAJAACHALARAJAYOGI సద్గురు కృపచే సాంప్రదాయక గురుల నర్సనాదేరే జయ సరసనాదేరే జయమంగళము నిత్య శుభమంగళము జయమంగళం నిత్య శుభమంగళము. నిష్కల్మషానంద నిజ గురు శిష్యుండు మంగళార్తి లింగమూర్తి తెలిపే కార్వేటి నగరమును పురవాసుడైన భూజారి వెంకటేశునికి ఇది. జయమంగళము నిత్య శుభమంగళం జయమంగళం మహోత్సవ మంగళం. నీకు మూలముగాక నాకు మూలములే లోకలోకములల్ల ఏకముగను ప్రాకటంబై ఉన్నట్టి PARIPURNA బ్రహ్మం లోకతో తెలుపు గురుపీఠమునకు జయమంగళము నిత్య శుభమంగళం జయమంగళం మహోత్సవ మంగళం. శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.
కృష్ణమూర్తి ఆవిలకును జయమంగళం జయతి జయమంగళం శుభమంగళం మహోత్సవ మంగళం.
నిత్య శుభమంగళం మహోత్సవ మంగళం
రాజయోగమున దండిగా విలసిల్లి శరణార్థులు భక్తులను కరుణతోసలు శ్రీ భూమానందవర్ధి నారాయణదాసు గురు ఆదిలకును జయమంగళం జయతి జయమంగళం నిత్య శుభమంగళం మహోత్సవ మంగళం.
మంగళము నిత్య శుభమంగళం
అనుమానములు లేక అచల బోధను తెలిపి జనన మరణ భ్రాంతి జరుపును తీర్చి పని పూనుకొని దయచేసి శ్రీ నిత్యానంద గురు స్వామి ఆదిలకును జయమంగళం జయతి జయమంగళం నిత్య శుభమంగళం మహోత్సవ మంగళం.
మంగళము నిత్య శుభ
శ్రీ స్వాముల వారికి, శ్రీ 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 శివరామ దీక్షితుల వారికి, శ్రీ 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 కృష్ణదేశికేంద్ర ప్రభుల వారికి, శ్రీ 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 పీల్కా లక్ష్మణ దేశిక ప్రభుల వారికి, శ్రీ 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 పగడాల వెంకటేశ్వర స్వాముల వారికి, శ్రీ శ్రీ వేముల రామయ్య ఆదిలకు, శ్రీ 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 పల్లపోట్ల
జై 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 జై
పూర్ణానంద
పూర్ణానంద పుల్లయ్య ఆదిలకు, శ్రీ శ్రీ శ్రీ
జై.
కృష్ణానంద కృష్ణమూర్తి
శ్రీ శ్రీ లతా సమేత సహజాచల రాజయోగి డాక్టర్ వెంకటేశ్వర పూజల వారికి.
కృష్ణమూర్తి స్వామి, విష్ణానంద కృష్ణమూర్తి స్వామికి జై. శ్రీ సహజాచల రాజయోగేంద్రులకు జై. శ్రీ లతా సమేత శ్రీ సదా
ఇల్లు మంగళైనా ఒకటే కదా.
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ.
గుణాత్మనే సర్వలోక శరణ్యాయ అస్మద్గురు చరణారవిందార్పణమస్తు.